ఏం మాట్లాడుతున్నావు పేర్ని నాని? నువ్వు ఫుల్ కంట్రోల్లో ఉన్నావు నువ్వు నిన్న. ఆపేవా? పెద్ద నరికేవాడిని చూసావు నువ్వు, పెద్ద వేసావా ఇప్పుడు దాకా? అంటే ప్రాపర్గా వేసిన వాళ్ళు రౌడీ షీట్లు ఉన్నాళ్ళే కావాలా నీకు? ఎంకరేజ్ చేస్తున్నావా? పేర్ని నాని ముందు కూడా శభాష్ అనిపించుకోవాలంటే ఒకటి నెయ్యాలని ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చీకట్లో జరగడం ఏంటి? ఆపవే నువ్వు ఒకటి వేసావా అంటావేంటి? వేసిన వాళ్ళని తీసుకొస్తున్నారు కదా. అవినాష్ రెడ్డి ఎందుకు అరెస్ట్ అవట్లే ఈరోజు దాకా? నిజంగా ఎవరు వేశారు వివేకానంద రెడ్డిని చెప్పు. వేరే వాళ్ళ ఏసుడు దాకా మనకెందుకు కానీ వివేకానంద రెడ్డిని ఎవరేశారు చెప్పు. వాళ్ళని పెట్టుకొని మీటింగ్లో బాగుంటుంది. చాలామంది ఎక్స్పీరియన్స్డ్ మర్డరర్స్ని పక్కన పెట్టుకుని మీటింగ్ పెట్టుకో, శభాష్ నా పక్కన ఇంతమంది వేశారని చెప్పుకోవచ్చు. ఏం ఎంకరేజ్ చేస్తున్నావా నువ్వు? ఏలా లేసి నీ పక్కన తిరిగే వాళ్ళందరినీ ఆపవా నువ్వు పెద్ద మగాళ్ళలాగా ఎవరైనా వేసావా అని అంటున్నావు. అసలు గవర్నమెంట్ వీళ్ళందరినీ ఫ్రీగా ఎందుకు తిరగనిస్తుంది బయట? ఇలాంటి వాళ్ళందరినీ ఇంట్లో కూర్చోబెట్టాలి. Court should take stern session, సోమోటోగా తీసుకోవాలి ఇలాంటి మాటలు మాట్లాడినందుకు. క్రెడిబిలిటీ అండ్ క్రైటీరియా ఈరోజు నీ విశ్వసనీయతలు విలువలు ఇదా రాత్రిపూటలు చేయమని చెప్పి నీదొక పార్టీ, దానికి ఒక మనిషివి నువ్వు మాట్లాడుతున్నావు.